నమస్తే, నా పేరు సుమలత, జిఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైన కొత్తగూడెం పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కారుకొండ రామవరం గుట్టపై బౌద్ధ ఆరామాల దగ్గర బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో రెండు వేల ఐదు వందల ఎనభై ఏడవ బుద్ధ జయంతిని ఘనంగా నిర్వహించారు. బుద్ధ జయంతికి మహారాష్ట్ర మరియు పలు జిల్లాల నుండి బౌద్ధ ప్రేమికులు వచ్చారు. బుద్ధుని జయంతి సందర్భంగా కర్రసాము, యోగా విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. బౌద్ధం అంటే మతం కాదు, జీవన విధానం. బౌద్ధములో పంచశీలలు ఉంటాయని బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షురాలు కొచ్చర్ల కమలరాణి తెలియజేశారు. ఈ బుద్ధ జయంతి కార్యక్రమంలో బయ్యా సాహెబ్రామ్ టేకే మరియు ముఖ్య సలహాదారులు ఉమ్మడి ఇన్నయ్య, ఆంథోనీ నాగేశ్వరరావు, మధు, రాజేశ్వరరావు, పార్వతి, లక్ష్మి, పాక వెంకటేశ్వర్లు, పీక మల్లికార్జున్, వేల్పుల భాస్కర్, మల్లెల Ramanatham, B Devanaram, K Simon, B Bikkulal, Deepika, Siddhartha, Rama, Karunakar, Sunitha, Sheikh Nabi, Srikanth, Venkataram, Rajesh పాల్గొన్నారు.
ధమ్మం నమామి, సంఘం నమామి, గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సమాదియామి. అదిన్నదానా వేరమణి.
అంబేద్కరిజం అంటేనే బౌద్ధం, అంటే బౌద్ధ అంబేద్కరిజంలో భాగంగా బౌద్ధం ఉంది. ఈరోజు ఈ ప్రపంచానికి, ఈ దేశానికి అంబేద్కరిజం ఒకటే రక్ష, అదొకటే దిక్కు. ఈ దేశానికే కాకుండా ఈ ప్రపంచానికి కూడా. అది ఎలా అనేది మనం తర్వాత సమావేశం విస్తృతంగా చర్చించవచ్చు. మాతో ఎవరైనా డిబేట్ చేయొచ్చు. మేము వాళ్ళతో మేము ఎప్పటికైనా కూడా ఎవరితోనైనా కూర్చొని మాట్లాడడానికి, సామరస్యపూర్వకంగా మాట్లాడడానికి, చర్చించడానికి మేము సర్వదా సిద్ధంగా ఉన్నాం. అందుకనే మేము ఒక కార్యక్రమం తీసుకున్నాం. Ambedkarism is better, Ambedkarism is for better India and better world. అంటే అంబేద్కరిజ సిద్ధాంతం అయితే ఏదో ఉన్నదో ఈ దేశానికే కాక ఈ దేశానికి మెరుగైన ప్రపంచానికి కూడా అంబేద్కరిజం కావాలి.
Buddha Jayanti two thousand पाँच सौ five hundred eighty seven eighty seven is the is the correct correct ये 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 करेक्ट जयंती है।
Buddha Jayanti దో హజార్ రెండు ఐదు వందల eighty seven
बाबा साहब अम्बेडकर ने
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు
महाराष्ट्र में
మహారాష్ట్రలో
और देश के लोगों को
దేశ ప్రజలను ఉద్దేశించి
धम्मा दीक्षा दी है।
ధర్మదీక్షని ఇప్పించారు.
అందరికీ జై భీములు, నమో బుద్ధాయ. ఈరోజు ఈ కారుకొండ రామారంలో గౌతమ బుద్ధుని బుద్ధ పూర్ణిమ రోజు ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకోవటం మనందరికీ గర్వకారణం. మరి దీనికి మన సిఎస్ఆర్ నిధుల నుంచి మరి మాకు కావాలంటే, నిధులు కావాలంటే అప్పుడు మా సారు బలరాం సారు ఇరవై లక్షల రూపాయలు దీనికి శాంక్షన్ చేయడం జరిగినది.
వేదికను అలంకరించిన పెద్దలకు మరియు ఈ కార్యనిర్వహణ కార్యక్రమాన్ని నిర్వర్తించిన మేడం గారికి, వచ్చినటువంటి మిత్రులందరికీ, సోదరి సోదరులకు అందరికీ జై భీములు. బౌద్ధ పూర్ణిమ అన్న వెంటనే మనకు ఒకటి గుర్తొస్తుంది. మనందరి బతుకులు ఈరోజు ఈ స్థితిలో ఇంత ఇక్కడ నిల్చొని మాట్లాడగలిగామంటే, తెలివితేటలు వచ్చినాయి అంటే, చదువుకున్నాము అంటే ఖచ్చితంగా బుద్ధుడు మనకు వచ్చిన ఇచ్చినటువంటి జ్ఞానమేనని నేను నమ్ముతాను. అంబేద్కర్ కానీ, పూలే కానీ, కాన్సీరామ్ కానీ వీళ్ళందరూ జ్ఞానం కోసం ముందు కుటుంబాలను త్యజించారు. మీరు చూడండి, ఫస్ట్ బుద్ధుడు పరివర్తన చెంది చెందటానికి ముందు ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినా కూడాను ఈ సమాజం స్థితి పట్ల, సమాజం యొక్క అసమానతల పట్ల కలత చెంది అన్నీ త్యజించి మనకి ఈనాడు ఇవన్నీ ఇవ్వటానికి కారకుడయ్యాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. అట్లానే పూలే కూడా ఇంట్లోంచి వెళ్ళగొట్టబడి చదువు అనే జ్ఞానాన్ని ఇచ్చి మనందరికీ సత్యశోధక సమాజాన్ని ఇచ్చాడు. ఆ అదే ప్రేరణతోటి అంబేద్కర్ ఉన్నత చదువులు చదివి తన కుటుంబాన్ని తృణప్రాయంగా వదిలేసి మనందరి కోసం రిజర్వేషన్లే కాకుండా రాజ్యాధికారాన్ని ఇచ్చాడు, రాజ్యాంగాన్ని కూడా ఇచ్చాడు. అంటే వీళ్ళందరూ కుటుంబాల్ని త్యజిస్తూ కుటుంబాలని అవల కుటుంబాలకి ఆవల సమాజం కోసం అట్టడుగు అసమానతల్ని పోగొట్టడం కోసం నిరంతరం శ్రమించారు. అలాగనే వీళ్ళందరూ స్ఫూర్తితోటి కాన్సీరామ్ కూడా కుటుంబం నుంచి బయటకు వచ్చి ఈ సమాజ ఫలాన్ని అందించాడు. ఇదంతా ఈ పరంపర అంతా మనకేం చేస్తుందంటే, ఒక త్యాగం చేయాలి అంటే ఒక త్యాగం ఎంతో శ్రమ ఉంది, ఎంతో త్యాగం ఉంది, ఎంతో మనం మనం ఊహించినటువంటి ఇబ్బందులు పడి వాళ్ళు మన కోసం పనిచేశారు. వాటన్నింటినీ మనం గుర్తుపెట్టుకొని ఈనాడు బుద్ధ పౌర్ణిమ కోసం ఇంతమంది వచ్చినందుకు వీళ్ళందరూ జ్ఞానులే అని నేను నమ్ముతాను. అట్లానే ఇంకోటి కూడా, బుద్ధుడు ఒకటి చెప్తాడు, సత్యాన్ని సత్యంగాను అసత్యాన్ని అసత్యంగాను తెలుసుకో అంటాడు.
మనకి బౌద్ధారామాల స్థానంలో ఆయా పేర్లను డెవలప్ చేయటం కూడా అవసరమని ఒక చారిత్రక సత్యం దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ ఏ ప్రాంతాల్లో మనం అభివృద్ధి చెంది చేస్తున్నామో అక్కడ మన సంస్కృతిని పక్కాగా అమలు చేయలేకపోతున్నాం అనే దానికి నేను కూడా ఒక ఉదాహరణ. ఎందుకు అంటే డాక్టర్ గారు డాక్టర్ గారు ప్రస్తావించారు. ఇప్పుడు మేము ఒక చిన్న ఊర్లో కొంతమంది మనుషుల్ని నరికేయటమే, అది ఇంకా ఏమి వేరే పద్ధతి ఏమీ లేదు. కత్తులతోటి, గండ్రగొడ్డలతోటి, బరిసెలతోటి, ఈట్లతోటి నరికారు. మేము చూసాం, హాస్పిటల్కి వస్తే చూసాం. మేము వాళ్ళని ఆదుకుంటానికి మా సాయశక్తుల ప్రయత్నం చేసాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసాం. ఆ డిమాండ్ ద్వారా వాళ్ళకు పూర్తి సౌఖ్యాలు, జీ జీవితంలో పూర్తి పునరావాసం అంటే తినటానికి, ఉండటానికి, వసతికి, ఆరోగ్యానికి భద్రత కల్పిస్తూ వాళ్ళ జీవితానికి పరిపూర్ణమైన శాశ్వత ఉపాధి.
మానవీకరించబడుతుంది, మానవత విలువలతోటి ఇంచబడుతుంది. కాబట్టి మనం అంబేద్కర్ అంబేద్కర్ వాల్యూమ్ చదవాలా, బుద్ధుడు గురించి చదవాలా, గౌతమ బుద్ధుడు గురించి చదవాలా, పూలే గురించి చదవాలా. కానీ మన బ్రెయిన్ లోకి ఏమొస్తుంది? మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ఒక రై రాంగ్ థాట్ వస్తుంది. కానీ మనం ఏ రైట్ థాట్ ని మన ప్రజల్లోకి, మన బిడ్డల్లోకి ఎంటర్ చేయించాలో గౌతమ బుద్ధుడిని, పూలే గారిని, అంబేద్కర్ గారిని చదవాలి. కాబట్టి మన ఇళ్లలో ఉండాల్సింది ఏంటంటే బుద్ధుడి ప్రతిమ ఉండాలా, మన ఇళ్లలో ఉండాల్సింది ఏంటంటే పూలే ప్రతిమ ఉండాలా, మన ఇళ్లలో ఉండాల్సిందంటే అంబేద్కర్ ప్రతిమ ఉండాలి. మరి వాటి ప్లేస్ లో వేరే ఉంటున్నాయి కదా అంటే ప్రతిదీ కూడా మైండ్ అనమాట. ఏది చూస్తే అది మన బ్రెయిన్ లో నిక్షిప్తం అయిపోతుంది, అదే ప్లే చేస్తా ఉంటుంది. సరే, కాబట్టి మన పిల్లలకి ఏమి ఇవ్వాలంటే ఒక రైట్ థాట్ ఇవ్వాలి. ఆ రైట్ థాట్ బుద్ధుడు ఇచ్చారు కాబట్టి ఈ బుద్ధ జయంతి రోజు మనం అందరం కూడా మన ఇళ్లలో ఉన్న మన ఇళ్ళలో ఉన్న కొన్ని ఉపయోగకరం కాని ప్రతిమలు మన దగ్గర ఉండొచ్చు, మన మన ఇళ్లలో ఉండొచ్చు. వాటన్నిటిని తీసి వాటి ప్లేస్ లో ఎవరిని పెట్టాలి? బుద్ధుడిని పెట్టాలి, పూలే గారిని పెట్టాలి, అంబేద్కర్ గారిని పెట్టాలి. పెట్టినప్పుడు మన బిడ్డ లేచిన వెంటనే ఆ బుద్ధుడిని చూస్తాడు, మన బిడ్డ లేచిన వెంటనే ఆ పూలేని చూస్తాడు, మన బిడ్డ లేచిన వెంటనే ఆ అంబేద్కర్ చూస్తాడు. ఆ ఆలోచనలు ఉంటాయి, అంటే ఆ మానవీకరణ ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు నుంచి ఒక మహాసంకల్పం తీసుకొని బుద్ధుడు తీసుకున్నప్పుడు మన ఇళ్ళలోకి మానవీకరణ విలువలతో కూడిన ఒక కొత్త వాతావరణాన్ని సృష్టించడానికి మనమందరం కూడా కంకణం కట్టుకున్నామని, అదే రకంగా సత్యం ప్రచారం లేకపోతే ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇక్కడ అంతా కూడా సత్య ప్రచారకులు కాబట్టి మనమంతా కూడా ప్రతిరోజు బౌద్ధాన్ని ప్రచారం చేద్దాం.
నమో బుద్ధాయ, జై భీమ్. ఈరోజు రెండు వేల ఐదు వందల ఎనభై ఏడవ బుద్ధ జయంతికి కారుకొండ బౌద్ధ ఆరామాలకు విచ్చేసిన వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఈ బౌద్ధ ఆరామాల దగ్గర చాలా మంది ఇక్కడ లోకల్ వాళ్లే కాకుండా ఒక మూడు నాలుగు జిల్లాల నుండి కూడా, మంచిర్యాల నుండి వచ్చారు, తర్వాత మణుగూరు నుండి వచ్చారు, మహారాష్ట్ర నుండి వచ్చారు, భద్రాచలం నుండి వచ్చారు. చాలా మంది ఇక్కడికి వచ్చేసి బౌద్ధారామాల దగ్గరికి ఇక్కడ మనకి మంచి బుద్ధవందనం చేసుకోవడం, బౌద్ధ ఆ జయంతి, బుద్ధ జయంతి అనేది చాలా ఘనంగా జరిగింది. బుద్ధుడు చెప్పే సూత్రాలు ఒకటే. అన్ని మతాలు ఏమంటాయి అంటే దేవుడు, దయ్యము, స్వర్గము, నరకము, ఆ మూఢనమ్మకాల గురించి చెప్తే బౌద్ధము స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం గురించి చెప్తుంది. కాబట్టి బౌద్ధం అనేది ఒక మతం కాదు, జీవన విధానం. కాబట్టి అందరూ బౌద్ధంలో ఉండాలి. బుద్ధుడు చెప్పిన పంచశీల సూత్రాలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఎంతో ఉన్నతంగా సమాజంలో, సంఘాల్లో ఉన్నతంగా ఎదగలరు. పంచశీల సూత్రాలు అంటే పంచ అంటే ఐదు, శీలాలు అంటే ఉన్నతమైన వ్యక్తిత్వం కలవి. అబద్ధాలు ఆడొద్దు, దొంగతనం చేయొద్దు, జీవహింస చేయొద్దు, మత్తు పదార్థాలు సేవించొద్దు, వ్యభిచారం చేయొద్దు. ఏ మనిషి అయితే ఈ ఐదు సూత్రాలని, ఈ పంచ పంచశీల సూత్రాలని పాటిస్తారో వాళ్ళు ఎంతో ఉన్నతంగా ఉండొచ్చు అని చెప్పేసి మన బుద్ధుడు చెప్పాడు. బుద్ధుడు చెప్పింది ఏంటి అంటే నేను దేవుణ్ణి కాదు, మార్గదాతను మాత్రమే అన్నారు. దుఃఖానికి కారణం విపరీతమైన కోరికలే. ఆ కోరికలను మనం కంట్రోల్ చేసుకుంటే దుఃఖం రాకుండానే ఉంటుంది. దుఃఖం ఉంది, దానికి మార్గం కూడా ఉంది అన్నట్టు బుద్ధుడు చెప్పారు. కాబట్టి బౌద్ధ మతాన్ని మనం ఎంచుకొని ఆ మార్గంలో నడవాలి.